జనసేన వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగానే వాళ్ళని పిచ్చ సైకోలు సైకోలు అంటారు. ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి అద్దు అదుపు లేకోకుండా పోయిందనమాట. ఇంక ముందే ఆ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ అధ్యక్షుడు రెచ్చగొడుతూనే ఉంటాడు వాళ్ళని, మీకు ఇష్టం వచ్చినట్లు చేయండి, మీరు ఎలాగైనా మీరు సావండి, నాకు అవసరం లేదు, కానీ మీరు అల్లరి చేయాలా, రోడ్డు మీద రౌడీల మాదిరి ప్రవర్తించాలా, మీ జీవితాలు ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టు పవన్ కళ్యాణ్ మాట్లాడడం చూడు కూడా చూసాం. కనీసం ఒక బుద్ధున్న ఒక హీరోగా వాళ్ళ అంతగా ప్రేమించే ఫ్యాన్స్కి ఇలా వాళ్ళ కుటుంబాలు పాడైపోతాయి నా మాటల వల్ల అనేది కూడా ఉండదనమాట. అలా ఇష్టానుసారం కొద్దీ రెచ్చగొడుతూ ఉంటాడు. ఇప్పుడు కృష్ణా జిల్లా తాళ్లపాలెం పంచాయతీకి చెందిన వైఎస్ఆర్సీపీ అక్కడ ఉన్నటువంటి ఒక అభ్యర్థి కార్యకర్తని గిరి అనే ఒక బీసీ కులంలో రజకుల జాతికి చెందిన వ్యక్తిపై ఈ జనసేన కార్యకర్తలుగా అని పిలువబడే రౌడీలు గిరిధర్ గిరిధర్ ఆయన పై దాడి చేశారంట. ఈ బీసీ కులానికి చెందిన గిరిధర్ అనే అతనిపై వైసీపీ కార్యకర్తపై ఈ జనసేన సైకోలో రౌడీలు దాడి చేసినట్లు తెలుస్తుంది. వంద మందికి పైగా మోటార్ బైకులు పై వచ్చి దాడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసినట్టున్నారు. దాని వాళ్ళ షాప్ ఏదో ఉంటే షాప్లో మొత్తం అన్ని కూల్ డ్రింక్స్ మొత్తం అన్ని పగలగొట్టేసి పాడు చేసినట్టున్నారు మోకాళ్ళపై. అంతేకాకుండా ఏదో పవన్ కళ్యాణ్ని తను ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈ గిరిధర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ ఏదో ఒక మాట అన్నారని మా అంటే ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం పదవిలో ఒక అధ్యక్ష పదవిలో ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఆ ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, నాలుగు మాటలు అంటారు. ఆయన అదే ఒక హీరోగా అలాగే ఉంటే ఎవరు ఏమనేవాళ్ళు కాదు, ఆయన్ని ఆయన అసలు పట్టించుకునేవాళ్ళు కాదు. ఆయన రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి కంపల్సరీ విమర్శిస్తారు. ఆ విమర్శను తీసుకుంటేనే రాజకీయాల్లో ఒకవేళ దాన్ని మీకు దమ్ముంటే తిప్పికొట్టాలి దానికి, ఒకవేళ అది అబద్ధమైతే. అంతేగాని మీరు దాడి చేయడం కొట్టడం అనేది ఇది మరి మీ జనసేనకి చెందుతుంది అనుకుంటా. ఇలాంటి రౌడీజం జనసేన టీడీపీ వాళ్ళకే చెందుతుంది ఇలాంటి రౌడీజం చేయడం అనమాట. ఈ ఈ ఇప్పుడు అతన్ని పాపం కొట్టడమే కాకుండా ఇల్లంతా ధ్వంసం చేయడమే కాకుండా మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మరీ క్షమాపణ చెప్పించారనమాట పవన్ కళ్యాణ్కి. ఇంతకుముందు కూడా చూసాం మంగళగిరిలో ఇలాగే లోకేష్ నియోజకవర్గంలో కూడా ఇలాగే జరిగింది. ఒక దళితుని అలాగే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి లోకేష్కి క్షమాపణ చెప్పించడం కూడా చూసాం అతన్ని కొట్టి. అలాగే ఇప్పుడు మళ్ళీ జన దాన్నే ఫాలో అవుతూ మళ్ళీ జనసేన వాళ్ళు కూడా అలాగే అతన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇతన్ని కూడా పాపం క్షమాపణ చెప్పించి పవన్ కళ్యాణ్ని మా నాయకుడిని విమర్శిస్తావా అని చెప్పి అతి దారుణంగా హింసించారనమాట అతన్ని. అతని వెనకాల ఉన్న మీ వ్యక్తిపై దాడి చేయడానికి కూడా మా అంటే అతన్ని మా వెళ్తూ ఉన్నప్పుడు అతన్ని మా దాడి చే అతన్ని కొట్టడం కూడా మా కొట్టి విపరీతమైన కొట్టినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆ దళిత ఆ గిరిజ గిరిధర్ కుటుంబానికి చెందిన మధ్యల సతీష్ అనే వ్యక్తిపై కూడా దాడి చేసినట్టు కూడా దాడి చేసి వాళ్ళ కొట్టును కూడా అదే కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఈ కొట్టును కూడా ధ్వంసం చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ పవన్ కళ్యాణ్ అంటే జనసేన కార్యకర్తలకు మరి కనీసం కంట్రోల్ పెట్టారు, వాళ్ళకి కనీసం స- సంస్కారము సభ్యం ఎలా ఉండాలి, అధికారంలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలనేది కూడా నేర్పిస్తే బాగుంటుంది. సో అంతేకాకుండా కార్యకర్తలపై అంటే ప్రశ్నిస్తే ఇలా కొట్టేస్తారా? మరి అది చెప్పాలి. ఆయన మరి చెప్తూ ఉంటాడు కదా, పవన్ కళ్యాణ్ ఎంతో పెద్ద పెద్ద నీతులు చెప్తూ ఉంటాడు కదా, మరి చూడాలి మరి ఈ దీన్ని ఖండించిన పోలీసులు ఉండగానే వాళ్ళు ఎదురుగానే ఈ దౌర్జన్యం చేశారు. పోలీసులు ఎంత అడ్డుకున్నా కూడా ఆ పోలీసుల పైనే ఆ పోలీసులనే పైన రివర్స్ తిరిగి వాళ్ళనే ఇష్టం వచ్చినట్టు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అంటే కనీసము దేవుడు భయం లేదు, ప్రజల భయం లేదు, పోలీసుల భయం లేదు, అధ్యక్షుడి భయం లేదు, సీఎం భయం లేదు, ఇంట్లో వాళ్ళ భయం లేదు. ఇలాంటి విచ్చలవిడిగా తిరిగే వాళ్ళకి మరి ఆ దేవుడే కాపాడాలి, ఆ దేవుడే రక్షించాలి. ఎందుకంటే ఇలా బరి తెగించి రోడ్డు మీద రావడానికి కారణం మాట రావడానికి కారణం ముమ్మాటికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే. కంట్రోల్ చేయకపోతే మాత్రము చాలా రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందికరంగా మారుతుంది ఏపీ రాష్ట్రం.
చెప్పు
సార్, తప్పైపోయింది. పవన్ కళ్యాణ్ గురించి చాలా తప్పుగా మాట్లాడాను.
గట్టిగా గట్టిగా.
కార్యకర్తలందరూ, నేను పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడాను. కార్యకర్తలందరూ నన్ను క్షమించాలి. నేను మీ అందరికీ రెండు చేతులు ఎత్తి సారీ చెబుతున్నాను, క్షమించండి.
చెప్పు. పవన్ కళ్యాణ్ గారిని ఇంకోసారి మాట్లాడను,
చెప్పండి సార్. పవన్ కళ్యాణ్ గురించి ఇంకోసారి మాట్లాడను.
మేము మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
తాగేసి తిండి.
నీ వెనక నలుగురు ఎవరు నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా.
వీడియోలు ఎవరున్నారు?
ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు సార్.
లేరా?
నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు వాస్తవం.
నేను ఎవరు మాడమన్నారు?
నన్ను ఎవరు మాట్లాడి యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
పవన్ కళ్యాణ్ తిట్టమాడు యాంకరు.
తిట్టమనలేదు సార్ నన్ను, నన్ను తిట్టమనలేదు సార్, నన్ను తిట్టమనలేదు.
మరి ఎందుకు తిట్టా? మరి ఎందుకు తిట్టా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా?
యాంకర్ తిట్టమన్నా నన్ను తప్పు, నేను తప్పు అంటున్నాను.
ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా?
ఆయన నన్ను తిట్టమన్నా.
తాగేసి తిట్టావా?
వాస్తవం తాగేసి
ఇంకోసారి ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు తప్పుడు మాట్లాడతావా?
ఆ రోజు తాగేసి ఉన్నా ఉన్నాను
తాగేసి ఉన్నావా? తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి.
ఎవరెవరు ఎవరు?
తాళం వేసిందా?
శ్రీను
ఏం చేస్తారే?
తీస్తారు, మీకు చెవు కుట్టట్లేదు.
శ్రీను విను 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 శ్రీను.
ఒక జన సైనికుడు తెలుసో తెలియక తప్పో చెప్ప తాగిన మైకులో దెబ్బేస్తే వాడిని పద్దెనిమిది రోజుల నుంచి టార్చర్ పెడుతున్నారు మీరు.
ఏమండి ఏమండి నేను నేను మీకు తెలుసా తెలీదా
సరే బాబు గారు, శ్రీను
అంటే
బాబు?
ఇగో
మీ పోలీసులు తిడితే మీకు అంత బాధ. మా డిప్యూటీ సీఎం గారిని ఒక రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తిని మీరు కొడితే మీరు వాళ్ళ కాపలా కాస్తారా ముద్దాయిల్ని?
ఎక్కడ కాపలా కాశారు? ఇప్పుడు వాళ్ళ కోసం వచ్చింది మేము, వాళ్ళ కోసం వచ్చింది.
మీరు మీ డిఎస్పీ గారు మమ్మల్ని మా మీద కేసు పెట్టమని మీకు మీకు సలహాలు ఇస్తారా?
ఇప్పుడు మేము వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు ఇక్కడికి.
ఎవరు ఇచ్చారా? ఆరుగురు పెట్టి కాపలా మీరు తీసుకోండి, మేమేం చేయ తీసుకెళ్ళాలని ఉంటాం. రండి ఇక్కడ, ఆయన తీసుకెళ్ళారు, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, తీసుకెళ్ళాలి,
ఇప్పుడు దానికోసమే కదా వచ్చింది ఇక్కడికి.
ఎవరిని తీసుకెళ్ళేవరకు బాబు?
కూర్చోండి, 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 తీసుకెళ్తాను, తీసుకెళ్ళండి, కూర్చోండి.
పెద్దాయనా?
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
ఏమండి ఏంటంటే సీఏ గారు?
గవర్నమెంట్ మీది, గవర్నమెంట్ మీది అన్నా నేను, గవర్నమెంట్ మీదన్నా, గవర్నమెంట్ మీదన్నా.
కాదండి, ఏమన్నారు ఏమన్నారు? ఒక నిమిషం మాసు.
మీరు ఇలా చేసుకుంటే ఎలాగా?
నీకు వినమనుకో, వీళ్ళన్నారు అడుగు, విన్నాం కదా.
మీకు కనపడకపోతే కనపడకపోతే వినపడినట్టుండు. ఏం మాడతా?
ఏం నాకు మీరు ఫారం పోకని కాదు ఎలా సరే నేనే నేనే తప్పు అంటున్నా.
అబద్ధాలు ఆడతా కూడా అర్థం పద్ధతి ఉండాలా? అర్థమైందా? ఎందుకంటే పోరంపోకానే ఇప్పుడు గవర్నమెంట్ మీద ఉండి మీరు ఇలా చేస్తే మీకు పరువు పోద్ది.
మా గవర్నమెంట్ గవర్నమెంట్ మాదండి, కాదండి, మంచిగా ఉండి
మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. అలా చేసుకుంటా చేసుకుంటే మీ పరువు పోద్ది.
గవర్నమెంట్ మాది అన్నట్టుందా అన్నట్టుందా? పోలీస్ సీట్ల
పరువు తీసుకుంటే కాలమే పడుతుంది.
గవర్నమెంట్ అంటే డిప్యూటీ సీఎం గారిని తిడితే మీరు యాక్షన్ తీసుకోవాలి
సీట్ల
చెప్పగానే వెళ్ళాడు.
కదండి.
ఎవరు లేరు.
గవర్నమెంట్ సీఎం గవర్నమెంట్ మాదైనా కూడా డిప్యూటీ సీఎం గారిని ఆడెవడో అసలు ఆర్ఎంపీ డాక్టర్.
ఏమండి, సోషల్ మీడియా గురించి తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు.
ఇప్పుడు రాగానే నీకని వచ్చామా లేదా?
సోషల్ మీడియా గురించి నాలెడ్జ్ ఉంటే హైకోర్టు మన చివాట్లు పెట్టింది. కొన్ని ఎఫ్ఐఆర్లు కడుతుంటే మమ్మల్ని వద్దు దించింది మమ్మల్ని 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 పోలీసుల్ని.
మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా?
మీరు తెలుసుకోండి సార్, చట్టం తెలుసుకోండి.
చట్టం మాకెందుకండి?
చట్టం మాకు సరే, మీ చట్టం మీకు తెలియదు.
చట్టం అంటే చట్టం తెలుసుకోండి కాదండి,
అలా నేను చేయను. చట్టం నాకు ఎందుకన్నా నేను ఏం మాట్లాడండి, నేనేం మాట్లాడాను?
చట్టం ఈ చట్టం ఏం తెలుసుకోవాలి?
కూర్చున్నానండి, నేను ఏం చేయను.
సరే ఒక నిమిషం. శ్రీను.